తెలుగుదేశం పార్టీ నాయకులు, అధికారుల యంత్రాంగం ఎన్ని అడ్డంకులు సృష్టించినా నెల్లూరు జిల్లాలో వైఎస్ జగన్ పర్యటన జరిగి తీరుతుందని మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిలు పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో సోమవారం వారు మీడియాతో మాట్లాడుతూ పర్మిషన్ కోసం అధికారులను అడిగితే ఇంకా సమాధానం ఇవ్వలేదన్నారు. కావాలని కాలయాపన చేస్తున్నారని విమర్శించారు. హెలిప్యాడ్ కోసం అనేక స్థలాలు చూస్తూ అధికార యంత్రాంగం తిరస్కరించిందన్నారు. మరోవైపు తెలుగుదేశం పార్టీ స్థలాలు యజమానులను బెదిరింపులకు గురి చేస్తుందన్నారు. తిరుపతి ఎంపీ గురుమూర్తి, ఎమ్మెల్సీ మేరిగా మురళీధర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రశ్నలో వాళ్ళు ఇరవై ఏడవ తారీఖున లెటర్ ఇచ్చినారు, ఎన్ఓసి ఇచ్చినారు, ఇది సబ్మిట్ చేసినాం. మళ్ళా డ్రాప్ అయినారు.
ఇదే పత్రికా సమావేశం పెట్టి మూడో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు గోవర్ధన్ రెడ్డి గారిని, మాజీ మంత్రివర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు వారిని కలుస్తారని చెప్పి చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి హెలీప్యాడ్కి సంబంధించి చాలా ప్రాంతాలు అన్వేషణ చేశాం. ఎందుకంటే హైవే ఉంది, అన్ని రకాలుగా నాలుగైదు ప్రాంతాలు మేమందరం కూడా అన్వేషణ చేసిన తర్వాత ఎక్కువ కూడా ఇబ్బంది కలగకుండా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి గోవర్ధన్ రెడ్డి గారిని కలిసి వెళ్ళిపోయే కార్యక్రమం కూడా జరపాలని అందరం కూడా జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ, విజయన్న గారు కానీ, ఎంపీ గురు కానీ, మేరీ మురళని కానీ వీళ్ళందరం కూడా చూసాం. అయిన తర్వాత ఏదైతే దగ్గరగా ఉన్న ప్రాంతం కేవలం రెండున్నర కిలోమీటర్ సెంట్ ఆన్ స్కూల్లో పూర్తిగా కూడా సెక్యూరిటీగా ఇబ్బంది లేకుండా కూడా ఎక్కడ కూడా మనం పలానా కట్టుకోవాల్సిన అవసరం లేకుండా కూడా పూర్తిగా కూడా ఒక కాంపౌండ్ వాళ్ళు పూర్తిగా సెక్యూరిటీ ఉన్న ప్రాంతాన్ని గుర్తించడం జరిగింది. గుర్తించిన తర్వాత దానికి సంబంధించి ఏదైతే డాక్యుమెంటేషన్ అటు కలెక్టర్ గారికి పెట్టాలి, ఎస్పీ గారికి పెట్టాలి అని కూడా పెట్టడం జరిగింది పర్మిషన్కి సంబంధించి. ఇంకా మూడు రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు వస్తా రావా రాబోతున్నారు. ఈ రోజుకి కూడా కలెక్టర్ గారిని అడిగినా, ఎస్పీ గారిని అడిగినా, సార్ ఇంకా అన్వేషణ ఇరవై ఎనిమిదవ తారీఖున పెడితే ఇంకా మా కింద డిఎస్పీ గారు కానీ ఆర్డీఓ గారు కానీ పరిశీలిస్తూ ఉన్నారు అనే పరిస్థితి ఈరోజు ఉంది. అసలు ఇంతకీ ఇస్తారా ఇవ్వరా, ఏదో కాలయాపన చేసి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనని ఆపాలా, పర్యటనని ఏ విధంగా అడ్డుకోవాలా అన్న కార్యక్రమం తప్ప ఈరోజు మేము ఒకటి అడుగుతా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారు దిగి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని చూసే కార్యక్రమంలో ఎందుకు ఇంత ప్రభుత్వం భయపడుతుందో నాకు తెలియగలగట్ల. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే ఈ మధ్యకాలం చూసాం, పొదిలి కానీ సత్తెనపల్లిలో హెలీప్యాడ్ అడ్డుకుంటే ఏ విధంగా జనాలు వచ్చారో చూసాం. ఇదే విధంగా బయటకు వస్తే మీ మీద ఉన్న వ్యతిరేకత కానీ, మీ మీద ఉన్న ఏదైతే మీ మీరు ప్రామిసెస్ చేసినవి అన్నీ కూడా ఈ రోజన్నీ కూడా బయట జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంకా కూడా రెట్టింపు అభిమానంతో బయటకు వస్తున్నారు చూసే ఒక కుట్రతో ఈరోజు చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఒక్కటే మేము అడుగుతూ ఉన్నాం, నిజంగా చెప్పాలి అంటే మేము పెట్టిన స్కూలు ఎక్కడ ట్రాఫిక్ ఇబ్బంది లేని ప్రాంతం, ఒక ఒక్కరికి చెప్పాలంటే నెల్లూరు నగరానికి ఒక పక్కన్న ప్రాంతం. మేము పెట్టిన దానికి కాకుండా మేము ఒక దగ్గర పర్మిషన్ ఇస్తాం, ఒక కిలోమీటర్ ఒకటిన్నర కిలోమీటర్ పరిధిలో మేము పర్మిషన్ ఇస్తామని చెప్పి ఒక ప్రాంతాన్ని చూపించడం జరిగింది. దాన్ని ఏవియేషన్ అధికారులు కానీ అందరూ కూడా మూడు పక్కల కరెంటు స్తంభాలు ఉన్నాయి, ఇక్కడ కరెక్ట్ కాదు, ఒక్కొక్కసారి ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా మా నాయకుడిని, మాజీ ముఖ్యమంత్రి వారిని ఒక ప్రాంతానికి దించేటప్పుడు ఖచ్చితంగా మా రిస్క్స్ మేము కూడా ఇబ్బంది లేకుండా చూడాలి. అట్లాంటి ఒక ప్రాంతాన్ని చూపించారు. ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, కేవలం అది ఒకటిన్నర కిలోమీటర్లో ఉంది, ఇబ్బందికరమైన ఇది ఉంది. మేము చూపించింది రెండున్నర కిలోమీటర్లో ఎక్కడ ట్రాఫిక్ అనేది ఇబ్బంది లేదు. ఎందుకంటే కొత్తూరు రామకోటయ్య నగర్ అంటే నెల్లూరు నగరానికి ఒక పక్క. వాస్తవం చెప్పాలంటే అక్కడ ట్రాఫిక్ ఉండదు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. దేనికో మూడు రోజుల నుంచి ఇంకా కూడా అడిగితే ఈరోజు పొద్దున్న చెప్తాం, మధ్యాహ్నం చెప్తాం, సాయంకాలం చెప్తాం, రేపు పొద్దున్న చెప్తాం. ఈ విధంగా ఎందుకు కాలయాపన చేస్తున్నారో తెలియని పరిస్థితులు. ఈరోజు ఎస్ కలెక్టర్ గారు ఉన్నారు, ఎస్పీ గారు ఉన్నారు, మీరేం చేయలేరన్న సంగతి మా అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే మీకు ఆదేశాలు పైనుంచి రావాలి, ఆ పైన ఉన్న వాళ్ళకి ఇంకో దగ్గర నుంచి రావాలి. వాళ్ళు గ్రీన్ సిగ్నల్ మీ డీజీకి ఇస్తే, మీ డీజీ గారు ఐజీకి ఇస్తే, ఐజీ గారు ఎస్పీకి ఇవ్వాలి. ఇది మీ పరిస్థితి. ఈరోజు ఒక్కటైతే చెప్తా ఉన్నాం, మీరు ఎంత అడ్డుకోవాలనంటే, మీరు ఎంత అడ్డు చూసి చేయాలనుకున్నా మూడో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు రావటం తథ్యం. దాన్ని ఎవరు ఆపే ప్రసక్తే లేదు. మీరు హెలీప్యాడ్ పర్మిషన్ మీరు ఎన్ని కుట్రలు చేసి ఇవ్వకపోయినా మాకు చాలా మార్గాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేదానికి చాలా మార్గాలు ఉన్నాయి. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, గోవర్ధన్ రెడ్డి గారిని కలుస్తారు.
ఒకవేళ మీరు అనుకున్నట్టు గౌరవ కలవనీయకుండా తప్పకుండా వాళ్ళ కుటుంబాన్నైనా కూడా ఖచ్చితంగా మూడో తారీఖున నెల్లూరు నగరానికి రావటం, కలవటం ఖాయం అని మాత్రం మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఎన్ని ఇబ్బందులు గురి చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని, మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టాలనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల్ని, బంతిని మీరు ఎంత గట్టిగా గోడకేసి కొడితే అంత ఫాస్ట్గా వెనక్కి వచ్చే విధంగా రేపు మూడో తారీఖున ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనం మళ్ళీ కూడా చూడబోతా ఉన్నారు అని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి దయచేసి మీ అధికారులు కూడా ఇందాక మా ఎంపీ గారు చెప్పినట్టు ఈరోజు ప్రశాంతమైన వాతావరణంలో, అలాగే కొన్ని పత్రికలు పాపం కొన్ని ఛానళ్ళు కొన్ని వార్తలు చూసాం, స్థలాలు దొరక్క ఇబ్బంది పడుతూ ఉన్నారు, స్థలాలు దొరక్క వైసీపీ పాట్లు పడుతున్నారని చూసాం. మీ పత్రికా వాళ్ళందరూ కూడా మాకు స్థలాలు దొరక్క పాట్లు పడలా, కన్వీనియంట్ అయిన ఒక స్థలం, ప్రజలకి ఇబ్బంది లేని ఒక ప్రాంతం, దాని అన్వేషణలో భాగంగా స్తంభాలు, కరెంటు స్తంభాలు లేని భాగంగానే చూడటం జరిగింది. అందులో నాలుగైదు స్థలాలు చూడటం జరిగింది. దాంట్లో ఎవరు వెళ్ళినా మీ పత్రికా విలేకరులు సెంట్ ఆన్స్ స్కూల్కి పోతే దానికన్నా బెస్ట్ ప్లేస్ ఉండదు అని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. కొన్ని ఇబ్బందులు పెట్టు పెట్టారు, కొన్ని పెట్టినప్పటికీ కూడా మంచి హృదయంతో ఈరోజు చాలామంది జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు చాలామంది ఉన్నారు, స్థలాలు ఇచ్చేదానికి చాలామంది ఉన్నారు, ప్రాంతం ఇచ్చేదానికి చాలామంది ఉన్నారు తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అట్లాంటివి ఎటువంటి ఉండవని చెప్పి తెలియజేసుకుంటూ ఒకటి మాత్రం అధికారులకు తెలియజేస్తా ఉన్నాం, మీరు ఏ విధంగా కాలయాపన చేస్తే, టైం డ్రాగ్ చేస్తే మాకేదో ఇదైపోద్దని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మూడో తారీఖున నెల్లూరు రావటం ఖాయం. మీరు పర్మిషన్ ఇస్తారా ఇవ్వరా అన్నది మీ విజ్ఞతకు వదిలేస్తా ఉన్నాం. తప్పకుండా ఆ రోజు మీకు తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నెల్లూరు నెల్లూరు జిల్లా ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారి అభిమానం ఏముందో.
నిన్న కూడా చెప్పడం జరిగింది, త్వరగా కనుక మాకు దీనికి సంబంధించినటువంటి ఆర్డర్స్ కనుక మీరు యాక్సెప్ట్ చేస్తే హెలిప్యాడ్ వేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మేము ఆ పనులన్నీ చేసుకోవాలని చెప్తే కూడా నిన్నటి దాకా ఎక్కడ కూడా మాకు అబ్జెక్షన్స్ కనిపించలే. మరి ఈరోజు మార్నింగ్ అధికారులు మాకు ఫోన్ చేసి మీకు ఆ Saint Ann's English medium school కాకుండా ఒక్క కిలోమీటర్ దూరంలోనే మీరు హెలిప్యాడ్ని ఏర్పాటు చేసుకోండి, అది కూడా ఒక వంద రెండు వందల మందితో మీరు రెస్ట్రిక్షన్ పెట్టుకోండి, ఎక్కువ మంది రావడం కానీ ఇవన్నీ కూడా పర్మిషన్స్ ఇచ్చే పరిస్థితులు కనిపించట్లేదని చెప్పారు. మేము ఏదైతే ఆ Saint Ann's English medium school కానీ అదేవిధంగా బుజబుజనల్లూరు దగ్గర జైన్ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి ప్లేస్, ఈ రెండింటిని ఆల్రెడీ ఇంతకుముందు దాన్ని ఇప్పుడు దీన్ని ఈ రెండింటిని కూడా మేము ఎన్ఓసీలు కూడా సబ్మిట్ చేస్తున్నాం. అదైతే సుమారుగా ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంది, ఇదైతే త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఇవి కాకుండా మీరు వన్ కిలోమీటర్ దూరంలోనే పెట్టుకోవాలని చెప్పి ఈరోజు మార్నింగ్ చెప్పారు. మేము చెప్పాం వన్ కిలోమీటర్ దూరంలో అక్కడ ఎక్కడ కూడా మనకి అనుకూలంగా హెలిప్యాడ్ దొరికే పరిస్థితి లేదు. ఇక్కడ మూడు కిలోమీటర్ల దూరంలో అంటే నడుచుకుంటా వచ్చినా కూడా ఇరవై నిమిషాల్లో వచ్చేసేయచ్చు. మరి అంత దగ్గర ఉన్నటువంటి ప్లేస్ను కూడా అబ్జెక్ట్ చేయాల్సిన పరిస్థితి లేదు. మరి ఒక్క కిలోమీటర్ దూరంలోనే పెట్టుకోండి, మీరు ఒక వంద రెండు వందల మందితో మీరు రెస్ట్రిక్ట్ చేసుకోండి అని చెప్తే ఏ విధంగా సాధ్యమవుతుంది? జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఇది ఎక్కడన్నా డ్రైవర్ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ కావాలా అని అంటారు. ఎలా పాసిబుల్ అవుతుంది? ఏ కార్లు వస్తాయి? ఆ కార్ డ్రైవర్ ఎవరు? ఆ కార్ డ్రైవర్ యొక్క లైసెన్స్ నెంబర్ ఎట్లా వస్తుంది? వీటన్నింటినీ కూడా ఫిలప్ చేసి ఇస్తేనే మేము పర్మిషన్స్ ఇస్తామంటారు. సో ఇది సాధ్యమా? మీరు ఆలోచించండి. మాలాంటి వాళ్ళం వెళ్తేనే ఒక వంద మంది వస్తా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమం అంటే ఎన్ని ఎంతమంది రావచ్చు? అసలు ఎవరు వస్తారు? ఆయన అభిమానులు ఏంటి? వాళ్ళ పేర్లు అడ్రస్లు కావాలి, వాళ్ళ కార్ నెంబర్లు కావాలి, ఆ డ్రైవర్ లైసెన్స్ నెంబర్స్ కావాలి. ఇటువంటి ఫార్మాట్ ఇచ్చి ఈ ఫార్మాట్ని ఫిలప్ చేసి మీరు ఇవ్వండి అని చెప్తారు. సాధ్యమా? జైలు పక్కన చూపించినటువంటి ప్లేస్లో అది ముళ్ళ పొదలు, చిన్న ప్లేస్, ఇక్కడ ఎంతమంది పడతారు అంటే పట్టే దాంట్లోనే సర్దుకోవాలా అని చెప్తారు. అసలు ఏంటి రిస్ట్రిక్షన్స్? మనం ఒక భారతదేశంలో ఉన్నాం, ఒక ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం. ఇలాంటి దేశంలో ఉన్నప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఒక వ్యక్తి మన రాష్ట్రంలోనే స్వేచ్ఛగా తిరిగే హక్కు కూడా లేకుండా మీరు రెస్ట్రిక్షన్స్ పెడితే ఈ రెస్ట్రిక్షన్స్ కారణంగానే ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. మీరు కనుక స్వేచ్ఛగా కనుక కామ్గా ఉంటే ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, వచ్చే వాళ్ళు వస్తారు, ఆయన కలుస్తారు, వెళ్ళిపోతారు. అదే మీరు తెలుగుదేశం ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కందుకూరులో మీరు మీటింగ్ జరిగితే ఒక ప్రమాదంలో, దురదృష్టమైనటువంటి ప్రమాదంలో ఆరు మంది దుర్మరణం చెందినారు. ఎక్కడైనా కూడా మీరు ప్రోగ్రామ్ ఆపినారో వైఎస్ఆర్ వస్తే అది తగలచ్చు కదా.
రావడానికి సంబంధించి చాపర్ ల్యాండ్ కావాల్సి సంబంధించి హెలిప్యాడ్కి సంబంధించినటువంటి పర్మిషన్లకి దాదాపు మూడు నాలుగు సైట్లు పర్మిషన్ కోసం అప్లై చేయడం జరిగింది. కానీ ఎంతసేపు అయినా ఏ విధంగా ఈ పర్యటనని అడ్డుకోవాలని కుంటి సాకులు చెప్తున్నారు తప్ప ఏది తేల్చట్లేదు. ఇరవై ఏడవ తేదీ నుంచి మా నాయకులందరూ కూడా నాయకుల దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టే వరకు ప్రతి పర్యటనను అధికారులు వ్యవహరిస్తున్నటువంటి తీరు సమంజసంగా లేదు. అధికారులు నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వమే ఉండదు. మీ విధుల్ని మీరు ప్రాపర్గా నిర్వర్తించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి హెచ్చరిస్తాం.